ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నిన్నటి పాఠంలో ఆరు నుంచి పది శ్లోకాలు, అంటే శ్రీ వెంకటేశ్వర మంగళ శాసనంలో ఆరు నుంచి పది శ్లోకాలు నేర్చుకునే ఉంటారు. అంతకు ముందు రోజు ఒకటి నుంచి ఐదు నేర్చుకున్నారు. ఈ రెండు లింక్ ఈ రెండు ఈ రెండు లెసన్లు ముందు విన్నని వారు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఉంటాయండి. ఫస్ట్ ఐదు, తర్వాత ఆరు నుంచి పది శ్లోకాస్ లెసన్స్ ఉన్నాయి. అవి నేర్చుకుని ఈరోజు పదకొండు నుంచి పద్నాలుగు శ్లోకాలు, అంటే ఈరోజు నాలుగు శ్లోకాలే ఉంటాయి. నాలుగు శ్లోకాలు నేర్చుకుందాం. ముందు శ్లోకాలు నేర్చుకుని వారు ఎవరైనా ముందు శ్లోకాలు నేర్చుకొని ఈ పాఠంలోకి రండి. అయితే నిన్నటి ఆరు నుంచి పది శ్లోకాలు ఒకసారి నేను పాడతాను, నాతో పాటు మీరు కూడా పాడడానికి ట్రై చేయండి. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యామృతరూపాయ వెంకటేశాయ మంగళం. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. దయామృతతరంగిణ్యాస్తరంగైరవశీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. ఓకేనా అండి? ఈరోజు పదకొండు నుంచి పద్నాలుగు వరకు నేర్చుకుందాం. పదకొండో శ్లోకం ఒక్కొక్క పదం చెప్తాను, నాతో నాతో నా తర్వాత రిపీట్ చేయండి. స్రగ్భూషాంబర హేతీనాం సుషమా వహమూర్తయే సర్వార్తి శమనాయాస్తు వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు రెండు పదాలు. స్రగ్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తి సమనాయాస్తు సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు లైన్ మొత్తం. స్రగ్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం స్లోగా పాడతాను. నేను పాడిన తర్వాత మీరు పాడండి. స్రగ్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. ఓకే అండి, పదకొండు పూర్తిగా బాగా నేర్చుకొని కొంచెం ఫాస్ట్గా పాడడానికి ట్రై చేయండి. స్రగ్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. ఓకేనండి, పన్నెండో శ్లోకం. పన్నెండో శ్లోకం అదే మొత్తం పాడేటప్పుడు రెండు సార్లు పాడాలి, సో గుర్తుపెట్టుకోండి. పన్నెండో శ్లోకం రెండు సార్లు, మొదటి శ్లోకం రెండు సార్లు పాడాలి. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమ మాణాయ వెంకటేశాయ మంగళం. ఓకే అండి, ఇప్పుడు రెండు పదాలు. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. ఓకే అండి, ఇప్పుడు లైన్ మొత్తం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం.
ఓకే, ఇప్పుడు శ్లోకం స్లోగా మొత్తం పాడతాను, ఒకసారి వినండి, ఆ తర్వాత మీరు పాడండి. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. ఓకే, చక్కగా పాడుతున్నారు. అయితే ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పాడడానికి ట్రై చేద్దాం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. ఆ విధంగా రెండుసార్లు పాడాలి పన్నెండో శ్లోకం. ఇప్పుడు పదమూడో శ్లోకం నేర్చుకుందాం. శ్రీమత్ సుందరజా మాతృముని మానస వాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓకే, ఇప్పుడు రెండు పదాలు. శ్రీమత్ సుందరజా మాతృముని మానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓకే, ఇప్పుడు లైన్ మొత్తం. శ్రీమత్ సుందరజా మాతృముని మానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం పాడతాను, జాగ్రత్తగా వినండి. నెమ్మదిగానే పాడతాను, మీరు కూడా అదేవిధంగా నెమ్మదిగా పాడండి. బాగా వచ్చిన తర్వాత కొంచెం ఫాస్ట్గా పాడడానికి ట్రై చేయండి. శ్రీమత్ సుందరజా మాతృముని మానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఓకేనండి, ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పడదాం. శ్రీమత్సుందరజా మాతృముని మానసవాసిని సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓకే అండి, ఇప్పుడు పద్నాలుగో శ్లోకం, చివరి శ్లోకం. మంగళా శాసనపరైర్ మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై రాచార్యైః సత్కృయ సత్కృ తాయాస్తు మంగళం. ఓకేనండి, ఇప్పుడు రెండు పదాలు. మంగళాశాసనపరైర్ మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓకేనండి, లైన్ మొత్తం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం నెమ్మదిగా పడదాం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓకే, ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పడదాం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ స సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ఓకే అండి, ఈరోజు నాలుగు శ్లోకాలు ఒకసారి పాడదాం. స్రగ్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరజామాతృమునిమానసవాసినే సర్వలోకనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓకే అండి, ఈరోజు ఈరోజు నాలుగు శ్లోకాలు బాగా ప్రాక్టీస్ చేసుకోండి. అయితే రేపొద్దున ఒకసారి మళ్ళీ శ్లోకాస్ అన్నీ పాడతాను మొత్తం. ఓకేనా అండి? అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.